ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర బంగారు ఉంది, డబ్బు ఉంది, మనము పడేసుకోం కదండి, దాన్ని జాగ్రత్త చేసుకుంటాం కదా.
అవును,
ఈ పిల్లలు హాస్టల్లో ఉండే పిల్లలు వీళ్ళంతా కూడా మన సంపద అండి, ఆంధ్రప్రదేశ్ సంపద. వీళ్ళంతా మన భవిష్యత్తు.
కరెక్టే.
ఆ సంపదను మనం జాగ్రత్తగా జేబులో పెట్టుకోవాలి, జాగ్రత్త పరచుకోవాలి. వాళ్ళే రేపు మనకు ఫ్యూచర్. అటువంటి వాళ్ళని మనం రోడ్డుకు వదిలేస్తామా? వదిలేయకూడదు కదా. వాళ్ళకి మంచిగా అన్ని సదుపాయాలు కల్పించాలా, మంచి మంచి భోజనాలు ఇవ్వాలా. అప్పుడే వాళ్ళు ఏదైనా సరే సాధించగలరు. రేపు గొప్పగా బయటికి పోయి పలానా హాస్టల్లో ఉన్నాను నేను, మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, మంచి భోజనాలు పెట్టారు అనే ఒక పాజిటివ్ థింకింగ్లో వాళ్ళు ఉండాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ కాదండి ఈ విప్లవము, రాడికలిజం ఇదంతా కూడా.
కరెక్టే.
ఇది పిల్లలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వాళ్ళని సరిగ్గా చూసుకోకపోవడము, వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది మాకు ఇన్ని రావాలా, మెనూ బోర్డు ఆడుంటుంది, మెనూ బోర్డు ప్రకారం రావు, దాన్ని డివేట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే వీళ్ళు అర్థం కదా, ఇంటర్మీడియట్ పిల్లవాడికి అర్థం కదా, ఓ డిగ్రీ పిల్లవాళ్ళకి అర్థం కదా, ఏం చేస్తా ఉన్నారు, ఈ డబ్బులు ఎట్లా పోతా ఉన్నాయి, వీళ్ళంతా లంచాలు తీసుకొని వీళ్ళంతా పై వాళ్ళు ఇచ్చుకుంటా, వీళ్ళు ఇంత తినుకుంటా మా కడుపులు కొడతా ఉన్నారు అనేది ఆ వ్యతిరేక భావన అనేది పిల్లల్లో కలగకూడదు. సంతోషంగా ఉండాలి పిల్లలు, గొప్పగా మన ఆంధ్రప్రదేశ్ని గొప్పగా చెప్పుకోవాలా. ఒక ఆకలి లేని ఆంధ్రప్రదేశ్గా ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పడాలా.